హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంటి నిర్మాణం కోసం మనం ఈరోజు సెకండ్ స్టెప్ ఏం చేయాలి, ముగ్గు పోసిన తర్వాత ఏ పనులు స్టార్ట్ చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలోనైతే పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ముందుగా మన ఎన్ఎన్ బిల్డర్స్ ఛానల్ని అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఈరోజు అయితే సెకండ్ పార్ట్ అంటే మనం ముగ్గు పోసిన తర్వాత ఏం చేయాలి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముగ్గు పోసిన తర్వాత మనం ఫస్ట్ Bore వేయించుకోవాలి. అయితే ఇంజనీర్ ఒక Bore పాయింట్ అనేది ఇస్తారు. అంటే మనకు ఇక్కడ అనుకూలంగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఇంజనీర్ గారు మనకు చెప్తారు. ఈ Bore పాయింట్ ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు ఏంటో చూద్దాం. Bore అనేది ఎక్కడ వేసుకోవాలి అంటే ఈశాన్యం భాగాన ఉండాలి. అంటే కింది భాగాన Bore అనేది ఉండాలి. అందులో ఈ Bore అనేది మన యొక్క మెయిన్ డోర్లో పడకూడదు. అనగా ఉత్తరం తూర్పు భాగాల్లో ఉండేవి మనకు మెయిన్ డోర్లుగా ఉంటాయి. అయితే మరియు కాలమ్స్ పిల్లర్స్ కూడా పడకూడదు. మరియు గేట్ తూర్పు మరియు ఉత్తర గేట్లో పడకూడదు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని మనం Bore పాయింట్ అనేది ఎంచుకోవాలి. Bore అనేది ఎక్కడ వేయించుకోవాలి అనే విషయాన్ని మనం ఎంచుకోవాలి. స్లాబ్ మీదకు ఎక్కేటప్పుడు కూడా పడకూడదు. అంటే స్లాబ్ అంటే మెట్ల మీద కూడా పడేటట్లు పడకుండా మనం చూసుకోవాలి. Bore పడిన తర్వాత నెక్స్ట్ డే అంటే తర్వాత Bore వేయించుకున్న తర్వాత మనం నెక్స్ట్ డే ఇంజనీర్తో పని అనేది మాట్లాడుకోవాలి. అంటే పని అంటే మనకి ఇంటికి సంబంధించి పని మాట్లాడుకొని పేపర్ కూడా రాసుకోవాలి. అంటే దీన్ని అగ్రిమెంట్ అనేది ఇంజనీర్ చేత రాయించుకోవాలి. ఈ అగ్రిమెంట్లో మీ యొక్క ఇంటికి సంబంధించి విషయాలను రాసుకోవాలి. అంటే ఏ టైంలో కంప్లీట్ కావాలి, ఎలా ఉండాలి అన్న విషయాన్ని మనం మాట్లాడుకొని అగ్రిమెంట్ అయితే రాసుకోవాల్సి ఉంటుంది. అగ్రిమెంట్ గురించి మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. Next coming up agreement.